T20 world కప్లో హాట్ ఫేవరెట్గా నిలిచిన భారత జట్టు ఎలా అయినా కొంచెం కష్టం మీదనే సూపర్ 8కి చేరుకుంది. అయితే లీగ్ దశలో ఆడిన కొంచెం మ్యాచెస్లో కొంచెం కష్టంగా ఛేదించైనా కొంచెం కష్టపడి బ్యాటర్స్ విఫలమైన కూడా బౌలర్ల సహకారంతో సూపర్ 8 చేరుకుంది. కాకపోతే సూపర్ 8కి వచ్చేసరికి కొంచెం బ్యాట్స్మెన్స్ పైన భారం పడనుంది. కానీ ఈ నిన్న జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో మాత్రము ఇండియా స్టార్ బ్యాటర్ అయిన Mr.360గా చెప్పుకునే Suryakumar Yadav మాత్రం కొంచెం గాయపడ్డారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన గాయం గురించి కానీ ఇటు BCCI కానీ టీమ్ మేనేజ్మెంట్ కానీ ఎలాంటి సూచనలు కూడా చేయలేదు. అంటే సూపర్ 8లో ఇంపార్టెంట్ మ్యాచెస్ అన్నీ కొంచెం బ్యాట్స్మెన్స్ పైన ఆడాల్సిన విధంగా ఉన్నాయి. ఎందుకంటే సూపర్ 8కి వచ్చేసరికి చిన్న జట్లు కాకుండా పెద్ద జట్లు తలబడే అవకాశాలు ఉన్నాయి. వెస్టిండీస్ కానీ, ఆస్ట్రేలియా కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ. సో ఈ కీలక మ్యాచ్ల వేళ కొంచెం Suryakumar Yadav ఇంజూర్ కావడం పట్ల కూడా టీం మేనేజ్మెంట్ కొంచెం కలవర పెడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్లో సూర్యకుమార్ ఆడకుంటే ఎలా అని కూడా భావిస్తుంది. ఒకవేళ సూర్యకుమార్ను సూపర్ 8 తప్పించి సెమీస్ నుంచి ఆడిపిస్తే ఎలా ఆడతారని కూడా భావిస్తుంది. సో ఏదేమైనా కూడా కొంచెం సూపర్ 8 సూర్యకుమార్ యాదవ్కి విశ్రాంతి ఇచ్చి సెమీస్ నుంచి ఆడిపిస్తే ఎలా ఆడతాడు అనే పునరుచ్చ కూడా BCCI ఉన్నట్లుగా భావిస్తుంది. సో ఒకవేళ Suryakumar Yadav గాయం నిజంగా ఎక్కువయ్యి ఆయన స్థానంలో ఎవరిని ఆడించాలని కూడా కొంచెం చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇంతవరకు T20 world cup ఆరంభమై ఇప్పటికి దాదాపు 2 వారాలైనా కూడా యశస్వి జైస్వాల్ ఓపెనర్గా ఆడే యశస్వి జైస్వాల్ మాత్రం ఇప్పటివరకు ఆ మ్యాచ్ ప్రారంభించాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గడిచిన 2-3 నెలల్లో కానీ ఐపీఎల్లో కానీ అంతకుముందు మ్యాచ్లో కానీ యశస్వి జైస్వాల్ T20లో ఓపెనర్గా వచ్చాడు. అయితే కేఎల్ రాహుల్ ఉన్నా కానీ అతనితో పాటు లేదంటే Rohit Sharma కూడా అతనితో పాటు ఓపెనర్ చేసేవాడు. సో ఇప్పుడు ఈ 20 వరల్డ్ కప్లో మాత్రము Rohit Sharma తో పాటు Virat Kohli ఓపెనర్గా వస్తున్నాడు. సో ఒకవేళ Suryakumar Yadav గాయం ఎక్కువైందని అటు BCCI భావించి అతనికి విశ్రాంతిస్తే మాత్రం తప్పని పరిస్థితుల్లో మాత్రం యశస్వి జైస్వాల్ని ఆడిపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో యశస్వి జైస్వాల్తో పాటు ఓపెనర్గా Rohit Sharma ఆడతాడు. సో వన్ డౌన్లో వచ్చే Rishabh Pant 4వ స్థానానికి కానీ 5వ స్థానానికి పరిమితం అవుతాడు. ఇప్పుడు ప్రజెంట్గా ఓపెనర్గా వస్తున్న Virat Kohli మాత్రము అతను ఎప్పుడు వచ్చే ఫస్ట్ డౌన్లో వచ్చి పరుగులు రాబట్టని యోచిస్తున్నాడు. సో సూర్యకుమార్ యాదవ్ అసలు గాయం అయిందా లేదని ఇంతవరకు BCCI మాత్రం అధికారికంగా ప్రకటించలేదు. ఒకవేళ అధికారికంగా ప్రకటిస్తే మాత్రము ఓపెనర్గా యశస్వి జైస్వాల్ అండ్ Rohit Sharma ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత ఫస్ట్ డౌన్లో Virat Kohli, సెకండ్ డౌన్ నుంచి Rishabh Pant కానీ సంజు సామ్సన్ కానీ Rishabh Pant కానీ సంజు సామ్సన్ కానీ ఆడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఒకవేళ సూపర్ 8లో మాత్రము ఆడకుంటే మాత్రము సూర్యకుమార్ యాదవ్ ఖచ్చితంగా సెమీస్ నుంచి ఆడించాలని BCCI భావిస్తుంది. సో చూడాలి మాది ఎల్లుండి జరగబోయే T20 semis super 8 మ్యాచ్లకు మరి Suryakumar Yadav అందుబాటులో ఉంటాడా, లేదంటే అతని గాయం పెద్దదయ్యి సూపర్ 8 matches మొత్తము దూరం పెట్టి డైరెక్ట్గా సెమీస్కు ఆడిపిస్తున్నా చూడాలి. సో ఏది ఏమైనా చూసుకున్నా కానీ Suryakumar Yadav కూడా లీగ్ మ్యాచ్ వచ్చేసరికి కొంచెం ఫస్ట్ 2 మ్యాచ్లో తరబడి మూడో మ్యాచ్లో మెయిన్ మ్యాచ్ అయిన అమెరికాతో కొంచెం అర్ధ సెంచరీతో రాణించి, అంటే అతనికి ఆటకు విరుద్ధంగా అంటే స్లో పిచ్చెస్ కాబట్టి కొంచెం నెమ్మదిగా ఆడుతూ కూడా జట్టును విజయ తీరాలకు అందించాడు. సో ఫస్ట్ 2 మ్యాచెస్ చూసుకున్నా కొంచెం ఫెయిల్ అయ్యాడు. పాకిస్తాన్ చూసుకున్నా కానీ ఐర్లాండ్తో చూసుకున్నా కానీ పాకిస్తాన్ మీద తన ఫెయిల్ ప్రదర్శన కొనసాగిస్తూ వచ్చాడు. తర్వాత యుఎస్ఏ కొంచెం గాడిలో పడిందని చెప్పుకోవచ్చు. తర్వాత ఇట్లా ప్రాక్టీస్ సెషన్లో మాత్రం ఇంజురీ కావడం పట్ల కొంచెం ఇటు భారత అభిమానులు కానీ అక్కడ BCCI క్రికెట్ మేనేజ్మెంట్ కానీ కొంచెం కలవర పెడుతున్న విషయం తెలిసిందే. సో చూడాలి మరి ఇప్పుడు సూపర్ 8కు మ్యాచెస్ కన్నిటికీ Suryakumar Yadav అందుబాటులో ఉంటాడా లేదంటే సెమీస్ నుంచి ఆడిపిస్తుంటే వేచి చూడాలి.